శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మంచి రోజులు వచ్చాయి బిడ్డ. నేను చెప్పే దారిలో వెళితే నీ జీవితం బంగారమయమవుతుంది. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ కష్టాలన్నీ తలుచుకుని బాధపడుతున్నావా? దిగులు పడకు తల్లి. ఇక నీకు రాబోయే కాలమంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విని బిడ్డా. ఇక రాబోయే రోజులు నీకు అనుకూలంగా ఉంటాయమ్మా. నువ్వు తెలుసో తెలియక చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేసాయి కదా. వాటన్నిటికీ ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణాలు ఏమిటో చెప్పనా తల్లి? నీ కోపం. అవును బిడ్డా, నీ కోపమే నీకున్న అతి పెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టాలమ్మా. అర్థం కాలేదా బిడ్డా? ఆ శత్రువుని తరిమి కొట్టావంటే నీ పని తగ్గించుకోవడమే. అప్పుడు నీ జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ జీవితం అనేది చాలా చిన్నది బిడ్డ. అలాంటిది ఈ చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు చెప్పు? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి నేను మీకు ఈ జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా బిడ్డా? అనవసరమైన ఆలోచనలు చేయకు. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీ చేతిలో పెడతాను. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? ఈ జీవితం ఎంతో అద్భుతమైన అద్భుతమైనదమ్మా. దాన్ని నువ్వు ఆనందంగా జీవించాలి. నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీకు నీ మాటలు ఎవరో గౌరవం ఇవ్వడం లేదని నువ్వు బాధపడితే ఎలా చెప్పు? అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోకు బిడ్డా. నీ జీవితాన్ని, నీ జీవితంలో ఉన్న సంతోషాన్ని పక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. పరిస్థితులు తాత్కాలికం తల్లి, అన్నీ మారుతాయి. కాస్త ఓపిగ్గా ఉండు. నీ బాబా అన్నిటినీ చక్కబెడతారమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నానికి అర్థం ఉండదు బిడ్డా.
కాబట్టి లక్ష్యంపై దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకుని బాధపడకు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదమ్మా, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయని. ఈరోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈరోజు నువ్వు కష్టపడుతున్నావనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు తల్లి. అది కొద్ది రోజులే కదా. ఆ తర్వాత తప్పకుండా సంతోషం వస్తుంది. సంతోషం కూడా శాశ్వతంగా ఉండదమ్మా. ఆ సంతోషంలో ఉన్న సమయంలో నువ్వు చేసే కర్మల బట్టి బాధలు మనకు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా తల్లి? ఎప్పుడైతే నీ కర్మలు ముగిసిపోయి నీకు ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేయకుండా పది మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే సంతోషమైన జీవితం శాశ్వతంగా నీ వశమవుతుందమ్మా. నీ బాబా ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది తల్లి. నీకైన కాలం వచ్చింది. ఇక నీకు మంచి రోజులు వచ్చాయి తల్లి. అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. కష్టకాలం వచ్చిందంటే భయపడకు. ఎందుకంటే జరిగేది వాటంతటవే జరిగిపోతాయి. ఎన్నో బాధలు వస్తాయని తలుచుకుంటూ కూర్చోవద్దు బిడ్డ. నేను నీకు తోడుగా ఉండి నీ కష్టాలను తొలగించే అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. నన్ను నమ్మిన వెంటనే నీకు అదృష్ట గడియలు మొదలవుతాయి తల్లి. ప్రతి క్షణం నువ్వు ఆనందంగా ఉండు. అందర్నీ అపార్థం చేసుకోకు. అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ఎవరు ఏమనుకున్నా నువ్వు నీలానే ఉండు బిడ్డ. నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు వెళ్ళిపోతారు తల్లి. నేను నీకు కొన్ని అవకాశాలు కూడా పంపుతాను కదా, వాటిని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోవద్దు. ఓడిపోతానేమోనని భయంతో భయం వద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూపించిన దారిలో నడువు బిడ్డ. నీకైన రోజులు తప్పకుండా వస్తాయి. ఇప్పటి వరకు నీ దురదృష్టాన్ని, నీ కష్టాలను చూసి అలసిపోయావు కదమ్మా. అందుకే దిగులు పడకు. ఎన్నో రోజుల కోరిక కూడా ఈసారి తీరిపోతుందమ్మా. కాస్త ఓపిగ్గా ఉండు. నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అందుకు తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను తల్లి. ఆలస్యమైతే కంగారు పడిపోవద్దు. ఆలస్యం అమృతం లాంటిది. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నానమ్మా. దానికి కొంచెం సమయం పడుతుంది అంతే. శ్రద్ధ సబూరితో ఉండు. అన్నీ నేను చక్కబెడతాను తల్లి. నేనంటే నీకు ఎంత నమ్మకమో అలాగే నువ్వంటే కూడా నాకు అంతే నమ్మకం బిడ్డ. ఇకపై ఆలస్యం జరగదు తల్లి. రాబోయేటటువంటి మంచి శుభవార్తని అంటే నీకు మంచి రోజులు ప్రసాదిస్తున్నాను తల్లి. ఇక నీకు అంతా మంచి జరుగుతుంది. ఇక నువ్వు దేనికోసం కూడా దిగులు పడొద్దు, దేనికోసం కూడా బాధపడవద్దు. నీకు తెలియకుండానే నీ చుట్టూ ఎందరో నిన్ను మాయ చేయాలని చూస్తున్నారమ్మా. ఎందరో నిన్ను నాశనం చేయాలని కూడా చూస్తున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం నీ జీవితంలో అల్ల అలజడులు రేపాలని, అలాగే నిన్ను బాధ పెట్టాలని, అందరిలో అగౌరవపరచాలని చూస్తున్నారు.
నాకు తెలిసి నేను ఎవ్వరికీ కూడా అన్యాయం చేయలేదు కదా బాబా, ఎవ్వరికీ కూడా హాని చేయలేదు కదా అని నువ్వు అడుగుతున్నావేమో. ఆ వ్యక్తి నీ మంచి కోరుకుంటూనే నీతో ప్రేమగా ఉంటేనే నటిస్తూ ఉంటాడమ్మా. కానీ ఆ వ్యక్తి మనసంతా కూడా నీపై పగ, ద్వేషం, అసూయ నిండిపోయి ఉంది. ఎప్పుడెప్పుడు దెబ్బ కొడదామని ఎదురు చూస్తూ ఉన్నాడు బిడ్డ. కాబట్టి అతని యొక్క ప్రవర్తన ద్వారా నువ్వే తెలుసుకోవాలి. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే నువ్వే తెలుసుకోవాలి బిడ్డ. నీకు నీ బాబా తండ్రి తెలివినిచ్చాడు కదా, తెలుసుకొని అటువంటి వారు ఎవరో తెలుసుకుని దూరంగా ఉంచు. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. ఏదైనా నువ్వు తీసుకున్న దాన్ని బట్టే ఉంటుంది కదమ్మా. నువ్వు ఆలోచించే విధానం బట్టే నీ జీవితం కూడా మారుతుంది. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీ జీవితం కూడా మంచిగా ఉంటుందమ్మా. అలాగే నువ్వు అన్నీ కూడా ప్రతికూల ఆలోచనలే ఆలోచిస్తే నీ జీవితం ఎప్పుడు కూడా చెడుగానే ఉంటుంది తల్లి. నా జీవితం అంతా మంచి జరుగుతుంది, నా బాబా అంతా మంచి చేస్తారని నువ్వు ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలతోనే ఉండు తల్లి. నీ జీవితం కూడా ఎప్పుడు కూడా మంచిగానే మారుతుంది. ఇక నుంచి నీ సాయి తండ్రి నీకు మంచి అద్భుతమైనటువంటి రోజుల్ని ప్రసాదిస్తాడమ్మా. నీకున్నటువంటి కష్టకాలం అంతా కూడా పోయి సుఖ సంతోషాలు వచ్చే సమయం కూడా ఆరంభమైంది తల్లి. ఇక నీ జీవితం మొత్తం కూడా సంతోషాలే ఉంటాయి. ఇంకా ఎటువంటి దిగులు పడద్దు బిడ్డ. ఇక నీ బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుందో బాబా అని ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదమ్మా. నువ్వు నాకు బిడ్డవి, అది ఎలానో నీ బిడ్డలు కూడా నా బిడ్డలే తల్లి. కాబట్టి నీ జీవితం వారి జీవితం చక్కబెట్టేటటువంటి బాధ్యత అంతా కూడా నాదే తల్లి. నీ కుటుంబం కూడా చక్కబెట్టి తీర్చిదిద్దేటటువంటి బాధ్యత కూడా నాదే. ఇప్పుడు నీ కుటుంబంలో కొన్ని గొడవలు, కొన్ని అంటే కొన్ని అలజడులు వస్తున్నాయి. కానీ వాటన్నిటినీ కూడా చక్కబెట్టి నీ జీవితం ప్రశాంతంగా మార్చే బాధ్యత నేను తీసుకున్నాను తల్లి. కాబట్టి ఇక నువ్వు ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. ఏదైనా నా బాబా చూసుకుంటారని మనశ్శాంతిగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.